Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ములుగు జిల్లా రాజుపేట కెనరా బ్యాంకులో తాకట్టు బంగారం మాయమైన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వ్యవసాయం నిమిత్తం పలువురు రైతులు సదరు శాఖలో బంగారం తాకట్టు పెట్టుకుని రుణం తీసుకున్నారు. 1,38,00,000 విలువ చేసే దాదాపు 2 కిలోల మేర బంగారంను బ్యాంక్ అప్రైజర్ కొట్టేసినట్లు వార్షిక ఆడిట్లో అధికారులు గుర్తించారు. బ్యాంకులోని నిల్వలకు తాకట్టు లెక్కలకు పొంతన లేకపోవడంతో బ్యాంకు మేనేజర్ దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో వెంటనే మేనేజర్ బ్యాంకు అప్రైజర్ను సంప్రదించేందుకు ప్రయత్నం చేయగా ఆయన అప్పటికే గ్రామం విడిచి భార్య పిల్లలతో ఉడాయించినట్లు తెలుస్తుంది. ఇదే విషయమై మంగపేట పోలీసులకు బ్యాంకు మేనేజర్ ఫిర్యాదు చేశారు. మంగపేట ఎస్ఐ రవికుమార్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. బాధితులకు ఎటువంటి నష్టం వాటిల్లకుండా ప్రస్తుత రేటు ప్రకారం డబ్బులు వారి ఖాతాలో జమ చేస్తామని Canara bank additional deputy manager Srinivasarao తెలిపారు.